హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ ఎయిటీ. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ కూడా తీసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. డోర్ సౌండ్ వినగానే మౌని భయంగా తలెత్తి చూసింది. అక్కడ సుమిత్ కనబడగానే వెంటనే రామ్ గారు అని పరిగెత్తుకుంటూ వెళ్ళి అతడిని హత్తుకొని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. సుమిత్ కూడా అతడి దెబ్బని వదిలేసి మౌనిని గట్టిగా చుట్టుకొని ఏడవకే, నేను వచ్చేసాను కదా అని భార్యని కన్సల్ట్ చేస్తూ ఉంటాడు. చాలా భయం వేసింది రామ్ గారు అని ఏడుస్తూ ఉంటుంది మౌని. మౌని వచ్చేసా కదా, ఏడవకు, ఇక ఆపేయ్ అని తన కన్నీళ్లు తుడిచి తన నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు. అతడు హత్తుకున్నప్పుడు అతడి చేయి రక్తం తడి తెలిసి ఆమె డ్రెస్ ఆమె డ్రెస్కి అంటుకున్న రక్తాన్ని చూసి అలాగే సుమిత్ వైపు చూసింది. ఇంకా దారాలుగా కారుతున్న అతడి గాయాన్ని చూసి ఏమైంది రామ్ గారు అని ఇంకా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది మౌని. మౌని ఏం కాలేదే, నువ్వు ఏడవకు, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగాడు. నేను బాగానే ఉన్నాను కానీ మీకే ఇంత పెద్ద దెబ్బ తగిలింది నా వల్లే అంటూ తన చున్నీని సుమిత్ గాయానికి అడ్డుగా పెట్టి ఇంకా ఎక్కువగా ఏడుస్తుంది మౌని. మౌని ఇప్పుడు ఏడుపు ఆపలేదనుకో నిజంగా తంతా చెప్తున్నా, ఏం కాలేదని చెప్తుంటే వినవేంటే నువ్వు అని అరిచాడు సుమిత్ మౌని పైన. మౌని వెక్కి వెక్కి ఏడుస్తూనే అతడు అంత కోపంగా అరిచినందుకు సుమత్ చెంపపై సుమిత్ చెంపపైన ఒకటి గట్టిగా కొట్టి ఎందుకు అంతలా అరుస్తున్నారు? ఒసై నేనెక్కడ అరిచానే, నువ్వే ఏడుస్తున్నావు నువ్వే కొడుతున్నావు, ఛీ దీనమ్మ నీతో ఎలా వేగాలో ఏంటో అని వీళ్ళిద్దరు గొడవ పడుతున్నప్పుడే లోహిత్ ఆది ఇంకా ఆదిత్య కూడా పైకి వచ్చి మౌని నువ్వు ఓకే కదా అని అడిగారు. నేను బాగానే ఉన్నానన్నయ్య, రామ్ గారికే దెబ్బ తగిలింది, ఎంత రక్తం పోతుందో చూడండి, ప్లీజ్ మనం ముందుగా హాస్పిటల్కి వెళ్దాం పదండి అని ఏడుస్తూ ఉంటుంది. ఫస్ట్ టైం సుమిత్ కోసం ఏడుస్తున్న చెల్లిని చూసిన ఆదిత్యకి అతడు అంటే చెల్లికి ఎంత ఇష్టం ఉందో అర్థమైంది. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు బయటపడలేదు కదా మౌని మేడం. ఓకే ఓకే అలాగే వెళ్దాంలేరా, నువ్వు ముందు ఏడుపాపు అని అన్నాడు ఆదిత్య. అలాగే అని తన చున్నీ తీసేసి సుమిత్ చేతికి చుట్టి పదండి ఇంకా ఇక్కడ నిలబడి ఏం చేస్తున్నారు అని సుమిత్ని లాక్కెళ్ళినట్టే కిందికి లాక్కెళ్ళింది మౌని.
రేయ్ బామ్మర్ది, మీ చెల్లిని నేను ఇక్కడ నుండి తీసుకెళ్ళడానికి వచ్చానా? లేకపోతే అది నన్ను ఇక్కడ నుండి తీసుకువెళ్తుందా అని క్వశ్చన్ వేశాడు సుమిత్ క్వశ్చన్ మార్క్ ఫేస్తో. అక్కడే హాల్లో పడి ఉన్న కౌశల్ గాడిని చూసిన మౌనికి కోపం ఫుల్గా వచ్చేసి తన చేతికి అందిన వస్తువులన్నీ వాడి మీద విసిరేసి, దొంగ సచ్చినోడా, నువ్వేరా మా రామ్ గారికి దెబ్బ తగిలించింది అని వాడిని చేతులతో గుద్ది గుద్ది అలిసిపోయి, దొంగ మొహమోడా, సిగ్గులేనోడా, పురుగులు పట్టిపోతావురా, మా రామ్ గారికి అంత పెద్ద దెబ్బ తగిలేలా చేశావు అని వాడికి నానా శాపనార్థాలు పెట్టి మళ్ళీ సుమిత్ని అక్కడి నుండి లాక్కుపోతుంది. మౌని కొట్టిన దెబ్బలకు, ఆమె తిట్టే తిట్లకు ముగ్గురికి చిన్నగా నవ్వు వచ్చి, మౌని ఇక చాలు పద అని నలుగురు కారులో బయలుదేరి ముందుగా హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ సుమిత్కి మౌనినే దగ్గరుండి ట్రీట్మెంట్ చేయించి ఆ చేయికి కట్టు కట్టాక మెడిసిన్ తీసుకొని మళ్ళీ కారులో ఇంటికి స్టార్ట్ అవుతారు. ఆదిత్య డ్రైవ్ చేస్తూ ఉంటే ఫ్రంట్ సీట్లో లోహిత్ కూర్చున్నాడు. వెనక సుమిత్ భుజం పైన మౌని తలవాల్చి అతడి చేయి గట్టిగా పట్టుకొని కూర్చుంది. ఏంటే మొగుడికేదైనా అయితేగాని వాడి మీద నీకు ప్రేమ గుర్తుకు రాలేదా అన్నాడు సుమిత్ సైలెంట్గా ఉన్నదాన్ని. నాకు మీ మీద ప్రేమ ఎప్పుడూ ఫుల్గా ఉంది కానీ అది మీరు గుర్తించలేదు. దానికి నన్నేం చేయమంటారు? అసలు నువ్వు నాపై ప్రేమ ఎప్పుడు చూపించావే నేను అది గుర్తించడానికి? ఇప్పుడు వెధవ కథలు పడకుండా నోరు మూసుకొని ఉండండి. అసలే దెబ్బ తగిలింది, మీరు మాట్లాడకూడదు. ఆ చేతికి వేసినట్టే కుట్లు మీ నోటికి వేస్తే ఏమ నోటికి వేస్తాను ఏమనుకుంటున్నారో అని మొగుడిని బెదిరించి సైలెంట్గా మళ్ళీ సుమిత్నే హత్తుకుని ఉంది మౌని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.